ఎజెండా. ఇక దానితో పాటుగా ఇక మరొక అంశాన్ని చూద్దాం. నిన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక సంచలనమైన అంశాన్ని మాట్లాడారు. దాన్ని మాట్లాడినంతసేపు కూడా కాస్త ఆసక్తిగా, అనాలోచితగా, ఏదో నాకు తెలిసి కారు మబ్బులు కమ్ముకున్నట్లుగా అనిపించింది. ఎందుకంటున్నా అంటే ఒకసారి గీడ చూడుర్రి, అద్భుతంగా పరిపాలిస్తున్నాం. అవును, చాలా అద్భుతంగా పరిపాలిస్తున్నారు. ఎలా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్లో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. భువనగిరిలో ఇద్దరు చిన్నారుల ఆత్మహత్యలో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. రైతన్నల ఆత్మహత్యలో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. దానితో పాటుగా చాలా కీలకమైన అంశం, రివాల్వర్లు పెట్టి పోలీస్ వ్యవస్థలో ఉన్న ఎస్ఐలు కొంతమంది దుర్మార్గులు రివాల్వర్లు పెట్టి బెదిరించి అత్యాచారాలు చేస్తున్న దాంట్లో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడో ఒక చోట హత్యలు గావిస్తున్నాయి, దాంట్లో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ ఉన్నదా లేదా అంటే ఉన్నది, నేనే దానికి బాస్ అని చెప్పుకోవడంలో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. నలభై లక్షల మంది నిరుద్యోగులు అంటూ ఆనాడు చెప్పి నేడు నలభై లక్షల మంది నిరుద్యోగులు పది సంవత్సరాల కాలపాటు సమయాన్ని వృధా చేసుకున్నారు, వాళ్లకు నైపుణ్యత లేదు అని చెప్పిన దాంట్లో అద్భుతంగా పరిపాలిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మీ పదవుల కోసం తెలంగాణ సంపదంతా తరలిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మీ స్వార్థ కుటిల రాజకీయాల కోసం తెలంగాణ యావత్తు సమాజాన్ని కూడా బలి చేస్తున్నారు. ఇంత అద్భుతంగా పరిపాలిస్తున్నారు. ఇంతకంటే ఇంకా చెప్పాల్సిందేంటి? సెల్యూట్. మీ పరిపాలన ఎంత అర్థవంతంగా ఉందో తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా చూస్తూ ఉన్నది ఈరోజు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలిస్తున్నారు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు ఇంకా డౌట్ ఎందుకు? పెట్టుబడి సాయం ఇయ్యకపోయా, కౌలు రైతులకు ఇయ్యకపోయా, రైతు బీమా ఇయ్యకపోయా, తులం బంగారం ఇయ్యకపోయా, దాంతోపాటు యువతకి ఇవ్వాల్సింది ఇవ్వకపాయే, యువ వికాసం అని, నారీ శక్తి ఇయ్యకపాయే, ఒక్కటా రెండా వీళ్ళు చెప్తే బాగుంటుంది, వీళ్ళే చెప్పాలి. రుణమాఫీ లేకపాయే, జనగణన లేకపాయే, ఇంకా శ్రామిక న్యాయం ఏడవాయే, సామాజిక న్యాయం ఏడవాయే, యువ న్యాయం ఏడవాయే. అద్భుతంగా పరిపాలిస్తున్నారు సార్, మీరు చాలా అద్భుతంగా పరిపాలిస్తున్నారు. మీ పరిపాలన గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. డైపర్ వేసుకున్న పోరన్ నుంచి పండు ముసలాటి వరకు అందరు చెప్తారు నీ పరిపాలన గురించి, నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి స్థానంలో మీ అన్ననో తమ్ముడో ఏంది మీ నియోజకవర్గంలో చెక్కులు పంపిణీ చేస్తారు, ఇంకో ఆయననో భూ సెటిల్మెంట్లు చేస్తాడట, నీ మంత్రివర్గంలో ఇసుక దోపిడీ జరుగుతుంది, ఇంకో చోట ఇంకొకటి రకరకాలుగా దాడులు ప్రత్యాడులు జరిగిపోతూ ఉంటాయి, అక్రమ కేసులు పెడతా ఉంటారు. ఇదే మీ పరిపాలన. చాలా అద్భుతంగా ఉంది సార్, సెల్యూట్ సార్ మీ పరిపాలనకు. ఇక ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్రంలో మంత్రులు శాఖలు పనిచేస్తున్నట్లు ఏ రాష్ట్రంలో పనిచేయడం లేదు. వారవ్వా, ఏం శాఖలు పనిచేస్తున్నాయి భయ్? నిజంగా రాష్ట్రంలో మంత్రులు పాపం వీళ్ళు ఎట్లా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు, నిద్ర ఒక సెకండ్ కూడా పడుకోవట్లే. వాళ్ళ సమీక్షలు, వాళ్ళ పరుగులు, వాళ్ళ ఉరుకులు చూస్తే నాకు తెలిసి ప్రకృతికే భయం పుడుతుంది కదా మీ మంత్రులు చేస్తున్న పరిపాలన. బా వారవ్వా, ఏం రాతాలు భయ్. మంత్రిత్వ శాఖలు ఖాళీగా లేవు. అవును, మీరు అన్ ఇగో ఏకచక్రాధిపత్యం నాడు నిజాం ప్రభు నేను చూడలే, బహుశా నేను పుట్టలే, నా అదృష్టమేమో, అప్పుడు పుట్టుంటే నాకు కూడా అర్థమైపో. ఇంకా దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే, మీరు ఏకచక్రాధిపత్యం అనేది నాలాంటి చాలామంది వ్యక్తులకు తెలుసు, కానీ పాపం మా అమాయకమైన తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదు, మా అమాయకమైన కాంగ్రెస్ కరడుగట్టిన కార్యకర్తలకు తెలియదు, మా పార్టీ కార్యకర్తలకు తెలియదు నువ్వు ఎంత కరడుగట్టిన ఏకచక్రాధిపత్యం అనేది. నీ పరిపాలన ఒక సామంత రాజులకు ఉంటుందని వాళ్ళకు తెలియదు పాపం. ఎందుకంటే శాఖలు ఎవ్వి ఖాళీలు, విద్యాశాఖ మంత్రి మీరే, ముఖ్యమంత్రి మీరే, మున్సిపల్ శాఖ మీరే, హోంశాఖ అన్నీ మీరే సార్. మొత్తం మీ చేతుల్లోనే ఉంది సార్. నిజంగానే సార్, మీ చేతుల్లో అన్ని శాఖలు, మీరు అన్నింటినీ సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. ఎందుకంటే మీ మంత్రికి సంబంధించి ఎవరో చెప్పిర్రు పాపం, ఎవరో ఆయన ఆయన ఏమన్నాడంటే ఇరవై మూడు ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా పనిచేస్తున్నారట మీరు, కనీసం నిద్రపోకుండా. మరి ఇంత అద్భుతమైన పరిపాలన నేనెప్పుడు చూడలేదు సార్. గత ప్రభుత్వం కంటే అద్భుతంగా విద్యాశాఖ విద్యాశాఖ హోంశాఖకు నేనే ఫుల్ టైం మినిస్టర్ని. టెన్త్ పరీక్షలు పెట్టలేదా, రిజల్ట్స్ ఇయ్యలేదా, రాజకీయ అనుకూల మీడియా తప్పుడు ప్రచారం. నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తే నొప్పి ఎందుకు? బీజేపీ రాష్ట్రాల కంటే ఎక్కువగా కేంద్ర మంత్రులను కలుస్తున్నా, త్వరలో ప్రధానమంత్రిని కూడా కలుస్తా. వారెవ్వా పద్దెనిమిది గంటలంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అంటే ఆరు గంటలు. ఆరు గంటలలో తింటాండు, ఆరు గంటలలో నిద్రపోతుండు, ఆరు గంటలలో పాయకన పోతుండు, ఆరు గంటలలో అన్నీ చేస్తుండు. కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఆరు గంటలు మాత్రమే పడుకుంటారు. పాపం నిరంతరం పద్దెనిమిది గంటల పాటు ఎట్లా అంటే నిరంతరాయంగా పనిచేస్తున్నాడు ముఖ్యమంత్రి. ఇదేమన్నా నమ్మశక్యం ఉన్నదా? నాకు తెలిసినంత వరకు అయితే అసలు ఏ కోణాన కూడా లేదు. ఒక మనిషి మరి డాక్టర్లనే తీసుకురావాలి. ఎందుకు అంటే దాదాపు ఆరు గంటలు నిద్రపోతే సరిపోతుందా? మరి ఆరు గంటల పద్దెనిమిది గంటలుగా అసలు ఘోరంగా పనిచేస్తున్నాడు అని చెప్తున్నాడు. ఇక టెన్త్ పరీక్షలు పెట్టంగానే అయిపోతుంది, టెన్త్ పరీక్షలు పెట్టి రిజల్ట్స్ ఇవ్వగానే అయిపోతుంది. విద్యాశాఖకు సంబంధించి ప్రైవేట్ విద్యా వ్యవస్థలు ఎంత ఫీజులు వసూలు చేస్తున్నాయి దాని గురించి అవసరం లేదు. దాంతోపాటు తెలంగాణలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉన్నదా తెలియదు. లేకపోతే పోలీసులు రివాల్వర్లు పెట్టి కణతల మీద ఇక్కడెక్కడెక్కడ పెట్టి అత్యాచార యత్నాలు చేస్తే దాని గురించి మనం మాట్లాడం, భువనగిరి గురించి మనం మాట్లాడం, నల్గొండ గురించి మనం మాట్లాడం, రైతుల గురించి మనం మాట్లాడం, యువత మొత్తం మాకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్తా ఉంటే దాని గురించి కూడా మనం మాట్లాడం, పెచ్చులు ఊడిపోతా అంటే బల్ల గురించి మాట్లాడడం, బల్లల్లో కనీసమైన ఎక్విప్మెంట్ లేదు దాని గురించి మాట్లాడడం, బల్లల్లో టీచర్లు లేరు దాని గురించి మాట్లాడడం, బల్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కనీసం ఒక పీటీ మాస్టరు లేడు ఆయన గురించి మాట్లాడడం, ప్రభుత్వ బల్ల కంటే ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కువ విద్యార్థులు పోతున్నారు దాని గురించి మాట్లాడడం. మనం దేని గురించి మాట్లాడతాం? మన దగ్గర పదవులు ఉంటాయి, శాఖలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదేంటంటే ఒక గల్ల బీరువా పెట్టెలేసి లాకేసుకుంటాం. మనకేం తెలుసు అండి, ఫుల్ టైం మినిస్టర్ సార్ మీరు, ఆల్ ఆల్వేస్ మీరు ఫుల్ టైం మినిస్టర్. పాపం మిమ్మల్ని మించిన వాళ్ళు బహుశా నిన్ను ఎక్కడ చూడలే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా చూడలే, ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా కూడా మీలా ఇరవై గంటలు పనిచేసే వాళ్ళు నేను చూడలే. బహుశా సైంటిస్టులు కూడా పదహారు పదిహేడు గంటలు పనిచేస్తారేమో, మీరు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా అంటే ఇది వావ్ అమేజింగ్ కదా. మొత్తం ఈయన దగ్గరనే శాఖలు పెట్టుకున్నాడు.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పరిపాలన చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కావాలనే కొందరు తమ ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారని మండిపడ్డారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన గురువారం ఉదయం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో మంత్రివర్గం అద్భుతంగా పనిచేస్తుందని, ఏ మంత్రిశాఖ ఖాళీగా లేదు అని చెప్పారు. విద్యాశాఖ, హోంశాఖ తానే ఫుల్ టైం మంత్రినని, పార్ట్ టైం పనిచేయడం లేదని, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా గుర్తించరా అంటూ రేవంత్ రెడ్డి మీడియాపై మండిపడ్డారు. విద్యాశాఖ, హోంశాఖకు తానే క్రియాశీలక మంత్రిగా ఉన్నానని, ఏదో పార్ట్ టైం మంత్రిని కాదని ఫుల్ టైం మంత్రిగా విజయవంతంగా అధికారులతో సమన్వయం చేసుకుంటూ రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా అని, విద్యాశాఖలో ఏం తక్కువైందో చెప్పండి అంటూ మీడియానే ఉల్టా ప్రశ్నించారు. ఆ ప్రశ్న ప్రశ్నించే కాడ నేను ఉంటే బాగుండు, అసలు నేను ఉంటే మంచిగా ఉండు, మెడకెత్తే కాలుకెద్దును, కాలుకెత్తే మెడకెద్దును. ఏందో అంటే మన ఏంది ముఖ్యమంత్రి లెక్క ఫామ్ హౌస్లో లేను నేను అని మా కేసీఆర్ గురించి మాట్లాడుతున్నా. కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత ఉందా ఫస్ట్ నీకు? రేవంత్ రెడ్డి గారు, మీకు రే కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత ఉందా? తెలంగాణ ఉద్యమంలో లేకపోతిరి, తెలంగాణ అంటే ఏంటిదో తెలియకపాయే. మా కేసీఆర్ తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే కనీసం దాని మీద కూడా కొంచెమన్నా కొంచెమన్నా మాట్లాడాలి కదా. ఈయన మొత్తం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నట్ట ముఖ్యమంత్రి గారు. ఇక పద్దెనిమిది గంటలు నాకు తెలిసి కెమెరా మొత్తం పెట్టాలి, పద్దెనిమిది గంటలు ఓ యాభై కెమెరాలు పెట్టాలి. విద్యాశాఖకు హోంశాఖకు ఫుల్ టైం తానే మినిస్టర్ అట. ఇక ఇక మంత్రులు ఎందుకు అన్ని శాఖలు మీ దగ్గరనే పెట్టుకోరు, మీరు ఇరవై నాలుగు గంటలు పనిచేయరు. మేము అప్పుడు అంటాం మీకు మీరు భజన కాదు, నేనే ఇస్తే సూపర్ రేవంత్ రెడ్డి వారవ్వ ఏం ముఖ్యమంత్రి బై, ఇలాంటి ముఖ్యమంత్రి కని విని ఎరగడని నేనే చెప్తా. పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారా ముఖ్యమంత్రి గారు? సూపర్, మీరు మీరు చాలా అద్భుతమైన వ్యక్తి. అసలు నేను బహుశా ఎక్కడ చూడనేమో. ఇక మరో అంశం, పొంగులేటి కొడుకు ఇంట్లో